హాయ్ అందరికీ, ఒక కొత్త అప్డేట్ చెప్దామని వచ్చాను. అదేంటంటే మార్నింగ్ అందరికీ వైటీ స్టూడియోలో సడన్గా ఎర్న్ ఆప్షన్లో డబుల్ పేమెంట్ వచ్చేసింది. అది యూట్యూబ్ తప్పనమాట. ఎందుకంటే అంత అమౌంట్ ఒక్కసారి డబుల్ అవ్వాలంటే అది అంత ఈజీ కాదు కదండి. అంతెందుకు, నేను చూసి నేను కూడా సంకలు గుద్దుకున్నా, హై నాకు డాలర్స్ యాడ్ అయ్యాయో వచ్చని. కానీ అది నిజం కాదు. ఎందుకంటే మనము మానిటైజేషన్ అయిన వాళ్ళు ఎవరైనా సరే గూగుల్ యాడ్సెన్స్ లాగిన్ అయ్యి అక్కడికి వెళ్ళి మన రియల్ పేమెంట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. వైటీ స్టూడియోలో యాప్ చూసి అదే నిజం అనుకోకూడదు. ఎందుకంటే ఒక్కొక్కసారి కొన్ని వేల ఛానల్స్ ఉంటాయి, కొన్ని వేల అక్కడ జరుగుతూ ఉంటాయి, అందులో మిస్ మిస్ అయిన కొన్ని ఉంటాయి, రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. సో అలాగే యూట్యూబ్లో ఇలాంటిది ఒకటి జరిగిందనమాట. సో అది నిజమైన రెవెన్యూ కాదు, మనది కానిది మనకి రాదు, మనది అనుకున్నది మన నుంచి విడిపోదు. ఇదే అనమాట కొత్తగా వచ్చిన అప్డేట్. మీరు కూడా.